అందరికీ నమస్కారం అండి. చక్కగా మనకి ఆషాఢ మాసం వచ్చేస్తోంది. జూన్ ఇరవై ఆరు తర్వాత జూలై ఇరవై నాలుగు దాకా చాలా అద్భుతమైన పరిణామాలు మీ వృశ్చిక రాశి వారికి మార్పులు చేకూరబోతున్నాయి. ఈ జూలై నెలలో మీరు వేసుకున్న ప్రణాళికలు సంపూర్ణంగా మిగిలిపోవటం లేదా పూర్తిగా భిన్నమైన మార్గంలో సాగటం లాంటివి జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రారంభంలో దీని నివారణకి చేయవలసిన పరిష్కారాల గురించి ఆలోచించండి. ఈ మార్పులు మీ విజయానికి దోహదపడతాయి. బహుశా మీ తొలి ప్రణాళికలో మీ లక్ష్యాలను అనుగుణంగా లేకపోవచ్చు, కానీ దీర్ఘకాలికంగా మీ ప్రణాళిక ఎప్పుడూ కూడా విజయం సాధిస్తుంది. మీరు నిరాశను విడనాడి చక్కగా దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళండి. ఈ ప్రతికూలత కాకుండా నూతనంగా అవకాశాలను అందిపుచ్చుకుని ధైర్యంగా ముందుకు అడుగు వేయటం వల్ల, కొంచెం సహనం వహించడం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు ఈ నెలలో ఎంతో ఉపయోగకరంగాను తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఈ దశను జాగ్రత్తగా దాటుకుని లోతైన అదృష్టవంతులుగా నిలబడతారు. మీ వ్యక్తిగత ఎదుగుదలకు, భవిష్యత్తు ప్రణాళికలకు బలమైన పునాది వేస్తుంది. దీర్ఘకాలిక ప్రభావాలను కలిగి ఉంటారు కాబట్టి మరియు జాగ్రత్తగా వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలైతే ఈ నెలలో తీసుకోకపోవటమే మంచిదని హెచ్చరించడం జరుగుతోంది. మీ వ్యాపారవేత్త లేదా సొంత ఇంటర్ప్రిటేషన్ లాంటివి చేసుకున్నట్లయితే కనుక మీ వ్యాపార విస్తరణకు, సహకారానికి ఒక కీలక అంశంగా ఈ మాసం మారబోతోంది. కొత్త వ్యాపార బంధాలు, భాగస్వాములు ఏర్పరచుకోవటానికి ఇది సరైన సమయంగా ఉంది. మీ భాగస్వాములను ఎంచుకునేటప్పుడు విశ్లేషణ అవసరము. వారి సామర్థ్యాలు, వారి నిబద్ధత, వారి విశ్వసనీయతను నిశితంగా పరిశీలించి ఓకే చెప్పండి. అదేవిధంగా మీ లక్ష్యాలను నిజమైన విలువలను జోడించలేని, దీర్ఘకాలిక విజయాన్ని అందించలేని వ్యక్తులతో పనిచేయటం కన్నా ఉండటమే మంచిది. మానవ సంబంధాలకు రెండు అంచుల కత్తిలాగా ఉంటుంది కాబట్టి ఒకవైపు సరైన భాగస్వామ్యం మీ వ్యాపారాన్ని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్ళగలిగితే, మరోవైపు తప్పుడు భాగస్వామి మీ వనరులను కూడా హరించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించి నిర్ణయం తీసుకోవటం అవసరం. ఎవరిని మీ అంతర్గత వృత్తంలోకి అనుమతించారో నిర్ణయించుకునేటప్పుడు అత్యంత శ్రద్ధ వహించండి. లేదా ఈ సహజమైన గ్రాహ్య శక్తి వల్ల కానీ, అనుమానాస్పద మనస్తత్వం వల్ల కానీ కూడా మీ విశ్లేషణ వల్ల చాలా మంచే జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి కీడెంచి మేలెంచటంలో ఏ తప్పు లేదు. కేవలం లాభాపేక్షతో కాకుండా విశ్వసనీయత మరియు దీర్ఘకాలికమైన సంబంధాలపై దృష్టి పెట్టండి. మీ భాగస్వామి ఎంపిక మీ భవిష్యత్తు విజయాల్ని ప్రభావితం చేస్తుందనే నిర్ణయాన్ని తీసుకోవటంలో తొందరపడే నిర్ణయాలైతే వద్దు. న్యాయ సలహాదారుని కూడా సంప్రదించటంలో ఏ తప్పు లేదు. సంస్థల్లో పనిచేస్తున్న వారికి ఈ వృశ్చిక రాశి వారికి ఒక విచక్షణమైన నెలగా ఇది గోచరిస్తుంది. కొంత స్వేచ్ఛను అనుభవించవచ్చు. ఇది సృజనాత్మకతను, నూతన ఆలోచనలకు దారితీస్తే ఆత్మవిశ్వాసం లేకపోవటము, స్వయం సందేహము వంటివి కొన్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. మీ సామర్థ్యాలను మీకు సందేహాలను కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా మీ సందేహాల్ని అధిగమించేటువంటి ఆత్మవిశ్వాసం మీలో పెంపొందించుకోవటే. వాస్తవానికి ఈ నెలలో మీ లక్ష్యాలను సాధించడానికి ముఖ్యంగా అత్యంత తక్కువ సమయంలో అత్యధికమైన ఫలితాలను పొందేటువంటి అద్భుత అవకాశం కలిసి వస్తుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా అణికిపరుచుకొని ఎవరి సలహాలు పాటించాలో అనేది పూర్తిగా నిర్ణయించుకుని దానికి అనుగుణంగా ప్రవర్తించండి. మీరు సంపూర్ణంగా విశ్వసించే మీ శ్రేయస్సును కోరుకునే అనుభవం పట్ల ఉన్న వ్యక్తుల సలహాలు మాత్రమే వినండి. మీ సహోద్యోగులు లేదా ఉన్నతాధికారుల నుండి వచ్చే సలహాలు నిజాయితీ మరియు నిష్పక్షపాతాన్ని అంచనా వేయండి. రాజకీయాలు మరియు కార్యాలను కుట్రలుగా దూరంగా ఉండండి. మీ పనితీరు మరియు పట్టుదల మీ విజయానికి ప్రాథమిక సాధనాలు. కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి, మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీ సామర్థ్యాలపై నమ్మకం ఉంచండి. మీ అంతర్గత శక్తిని వెలికి తీయండి. అలాగే మీ వినూత్న ఆలోచనలను పంచుకోవడానికి వెనకాడకండి. మీ గుర్తింపుని అవి తీసుకొస్తాయి. వ్యక్తిగత సంబంధాలు, ప్రేమ జీవితము వస్తే ఈ జూలై మాసం వృశ్చిక రాశి వారికి ప్రశాంతంగాను ఎటువంటి ఆందోళనలు లేకుండా ఉంటుంది. సంబంధాల్లో స్థిరత్వము, సౌలభ్యాన్ని కూడా సూచిస్తుంది. మీ భాగస్వామితో, ప్రేమైన వారితో లోతైన అనుబంధాలను పంచుకోగలుగుతారు. మీ సంబంధాలకు కొత్త ఎత్తులను తీసుకువెళ్ళటానికి, ఒక స్థాయిలో నిలబెట్టడానికి కూడా ఈ నెల పనికి వస్తుంది. కానీ చిన్న చిన్న అపార్థాలను అస్సలు పట్టించుకోకుండా కొంచెం తగ్గి వ్యవహరించడం చాలా ప్రధానమైన నియమం దీనికి. మీ కుటుంబంలో స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడపటము, మీ అభిరుచులను కొనసాగించటము మీకు ఆనందాన్ని ఇస్తుంది. అదే సమయంలో మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడటానికి కూడా పరిగణించండి. కొత్త కార్యకలాపాలను ప్రయత్నించటము, కొత్త ప్రదేశాలను సందర్శించటము భిన్నమైన వ్యక్తులతో సంభాషించడము మీ జీవితాన్ని కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అతిగా సాంప్రదాయబద్ధంగా ఉండాలని కోరుకోబాకండి. నిర్బంధంగా ఉండటం ఎందుకది? వైవిధ్యాన్ని అణిచివేయాలనుకోవడం తప్పు. చిన్న చిన్న మార్పులు జరుగుతూ ఉంటాయి, కొత్త అనుభవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉత్తేజకరంగా మార్చుకోండి దాన్ని. మీ భాగస్వామితో కలిసి కొత్త ప్రయాణాలకు ప్లాన్ చేయండి. ఊహించిన చోట్లకి వెళ్ళండి. మీ సంబంధం పునరుజ్జీవితం కావడానికి ప్రయత్నించండి. చక్కగా ఒంటరిగా ఉన్నవాళ్ళైతే కొత్త వ్యక్తులను కలుపుకోవటానికి ఈ నెల అనుకూలవంతంగా ఉంటుంది. జూలై రెండు వేల ఇరవై ఐదులో ఈ వృశ్చిక రాశి వారికి ఆత్మ పరిశీలనతో కూడిన నెలగా భావించవచ్చు. మార్పులు మీ వ్యక్తిగత ఎదుగుదలకే ఉపయోగపడతాయి. కీలకమైన అంశం ఏమిటంటే ఓపికగా అప్రమత్తంగా ఉండటం మాత్రమే ప్రధానం. మీ ప్రణాళికలు మారినప్పుడు నిరాశపడకుండా ఒక కొత్త అవకాశంగా స్వీకరించండి. సహకారాన్ని ఆహ్వానించండి, తప్పు లేదు. మీరు ఒకప్పుడు ఉపయోగపడ్డారు. మీ నుంచి అంత సాయం పొందిన వాళ్ళు ఇప్పుడు మీకు సాయం చేయరా? మీ వ్యక్తిగత సంబంధాలను సజీవంగా ఉంచుకోండి. సౌకర్యాలను అనుభవించండి. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావడానికి ప్రయత్నించండి. సంక్లిష్టతను ఆలోచనాత్మకంగా మరియు సానుకూలంగా నావిగేట్ చేయడం ద్వారా ఈ నెల మంచి విషయాలను పునరుద్ధరించబడి చక్కగా ఆత్మవిశ్వాసాన్ని, దృఢమైన మనస్తత్వాన్ని ఏర్పరచుకుని లోతైన ఆలోచన చేస్తూ ఖచ్చితంగా అచీవ్ అవుతారు ఆశయాన్ని. మీలో మీరు అంతర్గత శక్తిని ఎంతగానో తెలుసుకుంటారు. మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఇది నాంది పలికేటువంటి అవకాశం కూడా ఉంది. కనుక ఓవరాల్గా చూస్తే ఈ వృశ్చిక రాశి వారికి కొంత అసంబద్ధమైన క్వారల్స్ లాంటివి ఏర్పడేటువంటి అవకాశం ఉన్నదే కానీ మీ విజయానికి అది ఏమాత్రమూ అడ్డంకి కాదు. కనుక మీరు జాగ్రత్తగా పరిశీలించుకుని ఉన్నతమైన విషయాలపైన పురోగమిస్తూ ఎప్పుడూ కూడా మీకు ఆశా నిరాశల మధ్య డోలాయమానం లేకుండా చక్కగా మీరు రాహుకాలంలో గనక దీపం పెట్టుకోగలిగితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తుంది. అంతకుమించి ఏ పరిష్కారాలు అక్కర్లేదు. ఎప్పుడూ పాజిటివ్ మెంటాలిటీని మాత్రమే అభివృద్ధి చెందుకుంటూ పెసిమిస్టిక్ మెంటాలిటీని పారదులితే చాలు, మీరు అద్భుతంగా వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా విజయం సాధిస్తారు. మీకు ఈ జూలై మాసం బాగా కలిసి రావాలని, ఈ ఆషాఢ మాసంలో మధురానుభూతులు మిగలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.